ఫ్రెండ్స్, ఈ నాలుగు ఎద్దులు కూడా ఉప్పరి సుందరప్ప గారివి. ఫస్ట్ ఎద్దు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి దగ్గర నుంచి తీసుకున్నారు. సెకండ్ మన బ్లాక్ టైగరు, థర్డ్ వచ్చేసి భూమా గోవర్ధన్ రెడ్డి గారిది, third and fourth. So black టైగర్కి ఆ పక్కన ఉన్న జత బిల్లాపురం భూమా గోవర్ధన్ రెడ్డి గారివి, ఈ పక్కది కుందూరు రాంభూపాల్ రెడ్డి గారిది, మధ్యలో మన బ్లాక్ టైగర్. నాలుగు ఎద్దులు వారి దగ్గర ఉన్నాయి. సో వారు కాంపిటీషన్ సీనియర్స్కి ప్రదర్శనలో పాల్గొంటుంది. ప్రజెంట్ వచ్చేసి భూమా గోవర్ధన్ రెడ్డి గారి ఎద్దులు కొమ్ముల్ది, దాని పేరు భగీరథ అని పెట్టారు. మన బ్లాక్ టైగర్ని సీనియర్లోకి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ లెఫ్ట్ ఉన్నటువంటి గిత్త కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. బేటా కోసం వాడుతున్నారు వాళ్ళు. ఈ బేటా వేసేటప్పుడు ఎద్దుల్ని మార్చుకోవడానికి బేటా కోసం ప్రజెంట్ దాన్ని వాడుతున్నారు. కాంపిటీషన్లో అయితే పార్టిసిపేట్ చేయట్లేదు ఇప్పుడు. న్యూ కేటగిరీ కాంపిటీషన్లో బ్లాక్ టైగర్తో కలిసి అది పాల్గొంది పోటీల్లో. అయితే తక్కువ ప్రదర్శనలోనే పాల్గొంది, ఎక్కువ కాంబినేషన్లోనే ఆడటం జరిగింది వారు. సో ఇది బ్లాక్ టైగర్ ఎద్దుకి కాంబినేషన్ కోసం తీసుకున్నారు అప్పుడు న్యూ కేటగిరీలో ఉన్నప్పుడు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి దగ్గర నుంచి. కానీ ప్రదర్శనలు తక్కువ ఆడింది, ఎక్కువ అంతా పొత్తులు కంబైన్తోనే ఆడింది ఎక్కువ బ్లాక్ టైగరు. సో ఇవి మొత్తం ప్రజెంట్ వారి దగ్గర ఉన్నటువంటి ఎద్దులు నాలుగు ఉప్పరి సుందరప్ప గారివి. చిన్న రైతు అయినా కూడా పట్టుదలగా ఎద్దుల్ని పెంచుతున్నారు. వారి గ్రామం నుంచి ఫస్ట్ ఎద్దుల్ని పెంచినటువంటి రైతు వారే. గతంలో వారి గ్రామంలో పోటీలు జరిగేవంట. జొన్నగిరి ఎద్దు డాక్టర్ గురునాథ్ గారి దగ్గర ఉన్నటువంటి ప్రఖ్యాతి చెందినటువంటి విజేత జొన్నగిరి ఎద్దు ఉన్నప్పుడు అక్కడ ప్రదర్శన జరిగేదంట ఆ ఊళ్ళో. సో ఆ ఊరు నుంచి రైతులు ఎద్దులను పెంచిన వారైతే పెద్దగా ఎవరు లేరు. ఫస్ట్ ఈ గ్రామానికి, పందికోన గ్రామానికి ఈ యొక్క ఒంగోలు జాతి వృషభరాజముల ప్రదర్శనలు ఆ పేరు వినపడడానికి ముఖ్య కారణం ఉప్పరి సుందరప్ప గారు, అది మన బ్లాక్ టైగర్ వల్ల. సో అక్కడ బండ పోటీలు జరిగేవి. జొన్నగిరి ఎద్దు ఉన్నప్పుడు బండ పోటీలు పెట్టారంటే తర్వాత అక్కడ జరగడం లేదు ఈ మధ్యకాలంలో.
సో వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి ఒకే ఒక రైతు, మంచి వ్యక్తి, పట్టుదల కలిగినటువంటి వ్యక్తి, రైతు, ఒంగోలు జాతి పశు పోషకులు ఉప్పరి సుందరప్ప గారి ఎద్దులు ఇవి మొత్తం కూడా ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఎద్దులు. నేను అదే మనం అక్కడికి వెళ్ళాం కదా బ్లాక్ టైగర్ హోమ్ టూర్ చేయడానికి, అప్పుడు తీసుకున్న వీడియో. నాలుగు ఎద్దులు ఒకసారి ఈ బేటా కోసం తీసుకొచ్చినప్పుడు కట్టేసినటువంటి వీడియోని తీశాను మీ అందరికీ చూపించడానికి. వారి దగ్గర ఉన్నటువంటి ఎద్దులు మొత్తం. ఈ బిల్లాపురం జత చక్కగా చాలా మంచి ప్రదర్శనలు ఇచ్చింది లాస్ట్ సీజన్ కానీ అంతకుముందు సీజన్ కానీ. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో జరిగినటువంటి సీనియర్ కాంపిటీషన్స్ మొత్తం కూడా ఫస్ట్ ప్లేస్లు కైవసం చేసుకున్నటువంటి జత ఇది, ఈ బిల్లాపురం జత. ఈ జతనే వారు తీసుకున్నారు. ఈ జతలోని ఎద్దుని పుట్లూరులో చక్కని ప్రదర్శించిన తర్వాత బ్లాక్ టైగర్తో కలిసి వారు తీసుకోవడం జరిగింది సుందరప్ప గారు. సో దాంతో వీరి జత, వీరి ఎద్దులు మొత్తం 4 అయినాయి. సో ఇది కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు తీసుకున్న ఎద్దు, మన బ్లాక్ టైగరు బిల్లాపురం ఎద్దు, బిల్లాపురం ఎద్దు. ఉప్పరి సుందరప్ప గారి 4 ఎద్దులు కూడా ఇవండి డీటెయిల్స్. ఓకే ఫ్రెండ్స్, నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.